భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. నువ్వు కూడా చాలాసార్లు, నేను చాలాసార్లు చెప్పే కదా, మన భర్త, భార్య, పిల్లలు కానీ ఏదైనా మన దేవుని ప్రాముఖ్యంగా దేవుని సేవకుల విషయంలో చెబుతున్నారు ఆయన. పౌలు అంటున్నాడు, నేను మీతో నిజమాడినందున నేను మీకు ఏమయ్యాను? శత్రువునైతునా. అవును, చాలాసార్లు దేవుని సేవకులైన వారు మనకు సత్యం చెప్పి మనల్ని గద్దిస్తుంటే మనం ఏం చేసింది చెప్పండి? తృణీకరించాం. వారిని ఎట్ట చూసామంట? శత్రువుగా చూసాం. అందుకనే ఆయన అంటాడు, ఆమోసు గ్రంథంలో ఒక మాట అంటాడు. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం అంటాడు. చూడండి, అక్కడ కూడా చక్కని మాట. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల యొక్క స్థితి ఆయన మాట్లాడుతున్నాడు. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయం పదో వచనం, ఐదు పది, ఆమోసు ఐదు పది. అయితే గుమ్మములు నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు. యథార్థంగా మాట్లాడు వారిని చూశారండి. బుద్ధి చెబుతుంటే ఏం చేస్తున్నారండి? గుమ్మములు నిలిచి బుద్ధి చెబుతున్నారు, అరే ఇట్లుంటే ఇట్లుంటారని చెబుతుంటే చెప్పు వారి మీద ఏం చేస్తారంట? జనులు పగపడుతున్నారంట. నిజమేనండి, పగపడతాం మనం. సత్యం చెప్పేవాడి మీద పగపడతారు అన్నాడు అట్టుంది. ఇంకే చూసారా, యథార్థంగా మాట్లాడే వారిని ఏం చేస్తాం మనం? నిజమే. ఒక సామెత కూడా ఉంది లోకంలో. ఏ సామెత తెలుసా? యథార్థంగా మాట్లాడుతానంటే ఉండూరు అచ్చిరాదంట. అట్టని చెప్పేసి అచ్చిరాదని అబద్ధాలు ఆడతావా? యథార్థంగా మా ఊరు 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 అచ్చిరాదంట యథార్థంగా ఉంటేనంట. అంటే ఖచ్చితంగా ఉంటే ఏం అచ్చిరాదంట? ఉండూరు అచ్చిరాదంట. అది లోకానికి సంబంధించి.